హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Mommy Speaks. ఈరోజు మన వీడియో వచ్చేసి జీడిపప్పు మటన్ కర్రీ అనమాట. ఇది నార్మల్ జీడిపప్పు కాదు, పచ్చి జీడిపప్పు ఉంటుంది కదా అది. యాక్చువల్గా దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం అనమాట. కొంచెం ఆ పచ్చి జీడిపప్పుని ఏంటి అంటే కొంచెం కుంకుడుకాయ రసంలో కానీ లేదా నిమ్మకాయ రసంలో కానీ క్లీన్ చేసుకుంటారనమాట. దానికి ఉన్న జీడంతా పోవాలి అని చెప్పి అలా చేస్తారు. ఇవి ఎక్కువ నాకు తెలిసి east and west Godavari side చేస్తారనమాట. వీటిపైన పొట్టు ఉంటుంది అనమాట, అది పోవడానికి అట్లా కొంచెం హాట్ వాటర్ వేసి ఇలా కుంకుడుకాయ రసంలో బాగా దాన్ని క్లీన్ చేసి తర్వాత మళ్ళీ కొంచెం హాట్ వాటర్ వేసుకుని ఉంచుకుంటే ఆ పైన లేయర్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది యాక్చువల్గా వన్ ఇయర్ పైనే స్టోర్ అయ్యేలాగా చేయొచ్చు అనమాట. మనం జీడి గింజల నుంచి ఆ జీడిపప్పుని తీసేసుకుని వన్ ఆర్ టూ డేస్ ఎండలో పెట్టేస్తే అది మనకి వన్ ఇయర్ అయినా అట్లనే ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అలా పెట్టుకున్నవి నేను స్టోర్ చేసుకున్నవి ఇప్పుడు కొంచెం తీసుకుని కర్రీ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. దానికి ఒక two cups of onions cut చేస్తున్నాను అనమాట. మీరు జీడిపప్పు అనేది ఎక్కువ వేసుకుంటే మీ ఇష్టం, అది మీ ఇష్టం బట్టి ఉంటుంది. కొంతమందికి దాని ఫ్లేవర్ డామినేట్ చేయకూడదు అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళు కొంచెం, నేనైతే ఒక త్రీ ఫోర్త్ కప్ తీసుకున్నాను అనమాట జీడిపప్పు. సో మాకు అంత డామినేట్ చేయకూడదు జీడిపప్పు ఫ్లేవర్ మటన్ని అని అని నేను కొంచెం తక్కువ తీసుకున్నాను. కాదు మాకు జీడిపప్పు ఫ్లేవర్ తగిలితేనే బాగుంటుంది అనుకునే వాళ్ళు one cup one and half cup అట్లా వేసుకున్నా కూడా ఫైన్ అనమాట. అట్లా కొంచెం ఒక టూ మినిట్స్ హాట్ వాటర్లో ఉంచితే మనకి పైన లేయర్ అంతా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏదైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్టే అసలు, ఎందుకంటే అది కూడా ఫ్రెష్గా చేసుకోవాలి. ఫ్రెష్గా చేసుకుంటే దాని టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది కర్రీస్లో. ఆనియన్స్ అట్లా మగ్గబెట్టేసి, నేనైతే సాల్ట్ వేయలేదు ఆనియన్స్లో. ఒక చిన్న టిప్ అనమాట. ఇంతకుముందు మన ఛానల్లో one type of mutton curry పెట్టాము, ఇప్పుడు ఇంకొక టైప్ అనమాట. మీరు చూస్తే ఉల్లిపాయలు మగ్గబెట్టేసి ఇది టర్మరిక్ పౌడర్ వేసి మటన్ అవన్నీ వేసేసి గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఇంకా అట్లనే మనం చిల్లీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత దాంట్లో గరం మసాలా లేదా మటన్ మసాలా, నేనైతే గరం మసాలా వేసాను డైరెక్ట్. నేను మటన్ మసాలా ఎలాంటి మటన్ మసాలా వాడను అనమాట. సో డైరెక్ట్ గరం మసాలా వేసాను వన్ స్పూన్. ఇంకా కారం వచ్చేసి మీ రిక్వైర్మెంట్ బట్టి వేసుకోండి. ఒక్కొక్కరిది కా బాగా కారంగా ఉంటుంది, లేదా ఒక్కొక్కరిది మామూలుగా ఉంటుంది కదా. సో కొంచెం ఆ పీసెస్ మునిగే వరకు వాటర్ వేసుకుని, నేను ఇక్కడ హైదరాబాద్లో మటన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో దానికి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు, ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వేస్తే సరిపోతుంది. కొంచెము గట్టిగా ఉండే మటన్ ఉంటుంది కదా, దానికైతే ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వేయించుకోవాలి.
సో నేను సాల్ట్ ఎటువంటి సాల్ట్ యాడ్ చేయలేదు. మేజర్ టిప్ వచ్చేసి అదే, మటన్లో ముందే సాల్ట్ వేస్తే అది ఉడకదనమాట. సో ఇది నేను టిప్ కింద నేర్చుకున్నాను అనమాట. సో తర్వాత ఈ జీడిపప్పు వేసేసి, అంటే కొంచెం వాటర్ ఉంటుంది కదా, అట్లా వేసేసి ఆ వాటర్లో మగ్గిస్తే సరిపోతుంది. లేదు అంటే ఇంకొక విజిల్ వేయించుకున్నా సరిపోతుంది అనమాట. మీరు పీసు I mean ఉడికిందో లేదో చూసుకుంటే దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, తర్వాత వేయచ్చు లేదు అనేది. జస్ట్ అట్లా ఆ పీసు అడ్జస్ట్ చేసుకుని ఉడికిన తర్వాత మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఎమ్మీ ఎమ్మీ ఈ జీడిపప్పుతో నిజంగా మీరు ఏదైనా చికెన్ కూడా చేసుకోవచ్చు, మటన్ చేసుకోవచ్చు, ఏది చేసుకున్నా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. బాగోపోతే నిజంగా మన కమెంట్ మన కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది అసలు, అందరికీ చాలా బాగా నచ్చుద్ది. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ మా ఛానల్లో మీకు రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video.